నెట్టింట్లో singer చిన్మయి మీద ఎప్పుడూ ట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. మేనిఫెస్ట్ అనే ముద్రను వేసి ఆమె మీద విమర్శలు చేస్తుంటారు. నెటిజన్లు ఎప్పుడు కూడా చిన్మయిని కామెంట్లలో తిడుతూనే ఉంటారు. కానీ ఆమె మాత్రం ఈ ట్రోలింగ్ ను అంతగా పట్టించుకోదు. కొన్నిసార్లు చిన్మయి షేర్ చేసే వీడియోల మీద మహిళల నుంచి మంచి స్పందన దక్కించుకుంటుంది. ఆమెకు అమ్మాయిలు ఎక్కువగా సపోర్ట్ చేస్తుంటారు. కానీ తాజాగా ఆమె అన్నపూర్ణమ్మ మాట్లాడిన మాటలపై కౌంటర్లు వేసింది. చిన్మయి షేర్ చేసిన ఈ వీడియో మీద మాత్రం ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటోంది చిన్మయి. అసలు ఏం జరిగిందో ఓసారి చూద్దాం. అన్నపూర్ణమ్మ రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో స్త్రీ స్వేచ్ఛ, కట్టు బొట్టు ఇలా చాలా విషయాల మీద మాట్లాడింది. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఒకప్పుడు సినిమా సెట్ లో ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళు అన్నది చెప్పుకొచ్చింది. ప్రతిసారి ఎదుటి వాళ్ళదే తప్పు ఉండకపోవచ్చు, మన తప్పు కూడా ఉండొచ్చు. అసలు అర్ధరాత్రి వరకు తిరగాల్సిన పని ఏంటి? అర్ధరాత్రి వరకు ఆడవాళ్ళు ఎందుకు తిరగాలి? అసలు ఆడవాళ్లకు ఆ స్వేచ్ఛ ఎందుకు అంటూ ఇలా తన అభిప్రాయాల్ని అన్నపూర్ణమ్మ చెప్పుకొచ్చింది. వాటి మీద చిన్మయి కౌంటర్లు వేసింది. మనకు ఇష్టమైన ఆర్టిస్టులు ఇలా మాట్లాడితే బాధగా ఉంటుందని ఆమె చెప్పిన లాజిక్ ప్రకారం ఇక ఎమర్జెన్సీ సర్వీసులు ఉండొద్దు, డాక్టర్లు పని చేయొద్దు, సాయంత్రం 6 అయితే ఇంటికి వచ్చేయాలి, ఏమైనా ఎమర్జెన్సీ ఆపరేషన్ అవసరం పడ్డా కూడా తెల్లారే వరకు వెయిట్ చేయాలి, ఆ తర్వాతే హాస్పిటల్ కు వెళ్ళాలి అంటూ ఇలా చాలా సెటారికల్ గా మాట్లాడింది. ఇక చిన్మయి వీడియో మీద దాదాపు మెజారిటీ నెటిజన్లు కూడా మండిపడుతున్నారు, చిన్మయిని విమర్శిస్తున్నారు. ఆమె చెప్పిన దాన్ని ట్వీట్ చేసి ఎందుకు చెప్తున్నావు? ఆమె ఎమర్జెన్సీ సర్వీసుల గురించి మాట్లాడలేదు, అర్ధరాత్రి పూట రోడ్ల మీద తిరుగుతూ పబ్బులంటూ ఎంజాయ్ చేసే బ్యాచ్ గురించి మాట్లాడింది. అర్ధరాత్రి వరకు ఏం పని అన్నట్టుగా చెప్పింది. ఫ్రీడమ్ ను మిస్యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పుకొచ్చింది. కానీ నువ్వు మాత్రం ఇలా దాన్ని ట్వీట్ చేసి చెప్తున్నావు, ఓవర్ చేయకు, నీ మీదున్న గౌరవం పోయింది అంటూ ఇలా నెటిజన్లు పలు రకాలుగా కామెంట్లు పెడుతున్నారు. అయితే కొంతమంది మాత్రం అన్నపూర్ణమ్మ మాట్లాడింది కూడా సబబు కాదని, ఒకప్పటి కాలం వేరు ఇప్పుడు కాలం వేరు అని అంటున్నారు.
అర్ధరాత్రి స్వతంత్రం కానీ వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు. ఎందుకు స్వతంత్రం కావాలి ఆడదానికి? నీకు 12 తర్వాత ఏం పని? ఆఫీసుల్లో ఎక్కువే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోజింగ్ అలా ఉంది. కొన్ని వాడు అనొద్దన్నా కూడా అనేలాగా వెళ్తున్నామే మనం. ఎప్పుడు ఎదుటి వాళ్ళ తప్పు అనకూడదు, మందు కూడా కొంచెం ఉంటుంది. కరెక్ట్. మన
I been a huge fan of her acting. So ఇటువంటి ఐడియాస్, ఒపీనియన్స్ ఇస్తుంటే it makes me little heart broken. అయ్యో, మనకి ఫేవరెట్ అనుకుంటున్నటువంటి ఆర్టిస్ట్ ఇలా మాట్లాడుతుంటే, when they have problematic ideas, You know that dichotomy as to what do we do. So based on her rules, medical emergencies కనుక ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ ట్రామా కేసెస్ కానీ జరిగితే so sun rise to sunset మాత్రమే జరగాలి, నర్సెస్ ఉండకూడదు, లేడీ డాక్టర్స్ ఉండకూడదు. ఈవిడ గారు కానీ ఈవిడ తెలిసినటువంటి ఎవరికైనా మన అందరికీ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తే లేడీ డాక్టర్స్ అస్సలు ఉండకూడదమ్మా, సన్ రైజ్ టు సన్సెట్ మాత్రమే ఎమర్జెన్సీస్ అన్నీ జరగాలి. ఆ తర్వాత evening 6 PM to 6 AM only మగాళ్ళు మాత్రమే ఉంటారు, even with lady patients. So మనకి బయట ఏం పని, మనకి ఒంట్లో బాగాలేనప్పుడు కూడా మనము హాస్పిటల్లో ఉండకూడదు, 6 AM to 6 PM మాత్రమే మనం ఉండాలి. ఓకే, ఇదే రూల్ ప్రకారం పిల్లలు కూడా అర్ధరాత్రి పూట పుట్టకూడదు, గైనకాలజిస్ట్ ఉండరు కాబట్టి, ఉండకూడదు కాబట్టి according to these rules sunrise to sunset మాత్రమే పిల్లలు పుట్టాలి. అప్పుడే నర్సెస్ కానీ గైనకాలజిస్ట్ కానీ లేడీ డాక్టర్స్ కానీ ఉండాలి. ఓకేనా? జోక్స్ అపార్ట్, సూర్యోదయం ముందు పొద్దున 3:30 4కి లేచి పొలాలకి వెళ్ళి అక్కడే the so called bathroom ఫెసిలిటీని యూజ్ చేసుకోగలము అని వెళ్తున్నటువంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకంటే India still a place where we don't have bathrooms in our villages in so many places. So ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా ఆడవాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళని ఎలా మనము అసాల్ట్ చేయాలి అన్నటువంటి మైండ్ సెట్స్ ఉన్న సొసైటీ ఇది. అప్పుడు ఈ రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్పీచ్లు ఇస్తుంటే బేసిక్లీ అమ్మాయిలు ఇలా డ్రెస్ చేసుకోవటం వల్ల, జుట్టు ఇలా ఉంచుకోవటం వల్ల, బొట్టు పెట్టుకోలేదు కాబట్టి, because ఇవన్నీ నేను వేసుకోలేదు కాబట్టి నేను చెప్తున్నా, నో బొట్టు, జుట్టు ఓపెన్ అండ్ షార్ట్ క్లోత్స్ వేసుకుంటున్నారు కాబట్టి all of this sexual assault is happening on women only because of women అన్నది is called rape culture. అయినా నిజంగా ఎటువంటి దుష్కర్మ ఉంటే ఇటువంటి భారతదేశంలో అమ్మాయిలుగా పుట్టడం ఎంత పెద్ద ఒక బ్యాడ్ కర్మ అన్నది ఇప్పుడే I'm thinking, why should we be born as women in this stupid country where we're getting advices from people? అమ్మాయిలకి బయట ఏం పని, అమ్మాయిల్ని ఎందుకు చదివించాలి, అమ్మాయిలకి ఎందుకు డౌరీ ఇవ్వకూడదు, ఇటువంటి కాన్సెప్ట్స్ని ఆర్గ్యూ చేస్తున్నటువంటి, డిఫెండ్ చేస్తున్నటువంటి సొసైటీలో 2024లో ఉన్నాము. మన కర్మ కాలిందిరో.